దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా శుభాలు, వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పర్యాయము మనమందరం ఇలా కలుసుకోవడానికి ప్రభువు చూపిన ఉచితమైన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మీరు తెలియపరుస్తున్నటువంటి మీ యొక్క అభిప్రాయాలను బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతున్నాను. ఆదరింపబడుతున్న వారున్నారు, దీవింపబడుతున్న వారున్నారు, బలపరచబడుతున్న వారున్నారు. వీటన్నిటిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. రండి, నేటి దిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులుగా నిలబడ్డారట. దేవుని బిడ్డలారా, ఈ ఇశ్రాయేలీయులు ఎవరు అనగా దేవుడు ప్రేమించిన జనులు, దేవుడు స్వకీయ సాంపద్యముగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు. వీరిని దేవుడు ఐగుప్తు దేశములో నుంచి 400 సంవత్సరాల పైబడిన బానిసత్వం నుంచి విడిపించాడు, వారిని విమోచించాడు. తన సొంత జనముగా ప్రభు వారిని చేసుకున్నప్పటికీ కూడాను వారు యెహోవా దృష్టికి దోషులుగా నిలబడ్డారట. కారణం ఏంటి అంటే వారిని విడిపించిన దేవుణ్ణి వారు మర్చిపోయారు, వారిని నడిపించిన దేవుణ్ణి మర్చిపోయారు, వారి జీవితాల్లో ఉపకారాలు చేసిన దేవుణ్ణి మర్చిపోయారు, వారిని కాపాడిన దేవుణ్ణి వారు మర్చిపోయారు. అందుకని వారు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ, ప్రవక్త మీద, యాజకుల మీద తిరుగుబాటు చేస్తూ దేవుని దృష్టికి అవిధేయులైపోయారు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము కూడా గడిచిన జీవితంలో, గడిచిన కాలంలో దేవుడు నీ పట్ల ఎన్ని మేలులు చేశాడో. ఇశ్రాయేలీయులు వారు ఎర్ర సముద్రము పాయలుగా చేసిన దేవుణ్ణి మర్చిపోయారు. 40 సంవత్సరాలు వారికి ఆకలి అనున్నది ఎరుగకుండా వారిని పోషించిన దేవుణ్ణి వారు మర్చిపోయారు. వారు కావలసినవన్నిటినీ వారికి సమకూర్చిన దేవుణ్ణి వారు మర్చిపోయారు. దేవుడు యెహోవా దృష్టికి దోషులైపోయారు. ఇవాళ మనము కూడా దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోతున్నాం. గడిచిన దినాలలో ప్రభు చేసిన ప్రతి మేలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి. ఎందుకు మనం దేవుని దృష్టికి దోషులముగాను, దేవుని దృష్టికి కృతజ్ఞత లేని వారంగాను మనం కనబడుతున్నాం? దేవుని మీద తిరుగుబాటు చేస్తూ, దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ, దేవుడు బలహీనుడుగా మనం ఎందుకు అలా ఉద్దేశిస్తున్నాం? అలా కాదు. మన దేవుడు బలవంతుడైన వాడు, సర్వశక్తిమంతుడైన వాడు. అందుకని ఇశ్రాయేలీయులు చేసినటువంటి దోషమును మనము చేయక యెహోవా యందు దృష్టి ఉంచుదాం. నిశ్చయంగా దేవుణ్ణి మర్చిపోబాకండి, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోబాకండి.
దేవుడు నిన్ను సజీవుల లెక్కలో నిలువబెట్టుటయే నీకు దేవుడు చేసిన గొప్ప కార్యం. నీ ప్రతి ప్రయత్నంలో కూడా ఫెయిల్ అవ్వకుండా ఇన్నిసార్లు కాపాడి లేవనెత్తిన దేవుడు ఇప్పటి పరిస్థితి నుంచి కూడా లేవనెత్తగలడు గనక దేవుని దృష్టికి అంగీకారంగా ఉండండి, దేవుని దృష్టికి నమ్మకంగా ఉండండి, దేవుని దృష్టికి యోగ్యంగా ఉండండి. అప్పుడు మీరు అభివృద్ధి పొందేటట్లుగా దేవుడు చేస్తాడు. ఇశ్రాయేలీయులు చేసినటువంటి పొరపాట్లు, తిరుగుబాటు, మర్చిపోవటం, దేవునిని దూషించి ప్రక్కకు వెళ్ళిపోయే పనులు మనం చేయకుండా దేవుని యందు యథార్థవంతులమై ఉందాం, దేవునికి నమ్మకస్తులముగా ఉందాం. దేవుడు మీ ప్రతి ప్రయత్నాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేద్దాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలు వందనాలు. ఇదిగో ఇశ్రాయేలీయులు నీ దృష్టికి నాయన నీతిమంతులుగా లేక వారు దోషులుగా కనబడ్డారని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు, మా మట్టుకైతే మేము నీ దృష్టికి అంగీకార యోగ్యంగా ఉండువారమై ఉండుటకై కృప చూపించండి. మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. ఎక్కడైనా నోటి మాట ద్వారానైనా నీ యందు అవిశ్వాసాన్ని కనపరిచామేమో, మా క్రియలలో నీ యందు అవిశ్వాసాన్ని కనపరిచామేమో, దయతో క్షమించండి. మీరు చేసిన అనేకమైన ఉపకారాలు మేము మర్చిపోయి మరలా వెనుదిరిగి ఉన్నామేమో, దయతో జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. నేటి దిన వారి పనుల్లో, ప్రయాణాల్లో మీరు కృప చూపించండి ప్రభా. నీ దృష్టికి నైనా అంగీకారమైన బిడ్డలముగా మేము ఉండునట్లుగా మమ్మల్ని బలపరిచి దీవించమని, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపన మీరు ఆలకించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion97 అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకనూ అనేకులకు ఈ దేవుని మాట అను కార్యక్రమాన్ని తెలియపరచండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు కూడా మా పరిచర్యల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.